Hi friends, welcome to our YouTube channel CB_vlogs 7. ఈరోజు మీకు ఒక చిన్న కథ చెప్దామని వచ్చాను. కనకపు సింహాసనమున శునకమును కూర్చోపెట్టకూడదు. అలాగే మనం చేసే సాయం ఎలాంటి వారికి చేస్తున్నాం అని గమనించి చేయవలసినటువంటి రోజుల్లో బతుకుతున్నాం మనం. దాని గురించి ఒక చిన్న కథ. ఒక రాజ్యంలో ఒక రాజుగారు ప్రతిరోజు ఆ రాజ్యంలో ప్రజలు మంచి చెడు బాగోగులు తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఉదయాన్నే రాజ్య పర్యటన చేసేవారు. అలా ఉదయాన్నే ఆడవారు చాలా దూరం వెళ్ళి నీళ్లు మోసుకురావటం చూసి, నా రాజ్యంలో పరిస్థితి ఇలా ఉందా అని ఒక బోర్ తవ్వించి వాటర్ ట్యాంక్ కట్టి ఆ రాజ్యంలో ప్రజల నీటి కొరతను తీర్చారు. అదే రాజ్యంలో కొంతమంది మగవారు మద్యానికి బానిసై భార్యా పిల్లలను సరిగ్గా చూసుకోవటం లేదు అని మద్యం దుకాణాలు మూయించారు. పిల్లలకు స్కూళ్ళు, పెద్దలు కూర్చొని కులాసాగా కాసేపైనా ఉంటారనే ఉద్దేశంతో ఉద్యానవనాలు, పార్కులు కట్టించారు. ఇలా రాజుగారు చేస్తూ ఉంటే ఆ రాజ్యంలోని కొంతమంది, ఖజానాలో డబ్బు చాలా ఉంది, ఏం చేసుకుంటారు రాజుగారు, అందుకని ఇలా ఊరు మీద ఖర్చు పెడుతున్నారు అని కొంతమంది, కాదు కాదు, ఒక్క కొడుకు అనారోగ్యస్తుడు, డబ్బు ఉంచుకుని మటుకు ఏం చేస్తాడు, ఇలా పంచి పెడితే అన్నా ఆ కొడుకు పుణ్యం వస్తుందని చేస్తున్నారు అని కొంతమంది. మన కింద ఖర్చు పెట్టే సొమ్ము ఆయన కొడుకు ఆరోగ్యానికి ఖర్చు పెట్టుకుంటే చినరాజా వారు ఆరోగ్యంగానే ఉంటారుగా, ఆయన పెట్టిన భిక్ష తింటూ ఇలా మాట్లాడకూడదు అని కొంతమంది మాట్లాడుతున్నారు. రాజుగారు చేస్తున్న సాయం ఎటువంటిదో, రాజ్య ప్రజలు మాట్లాడుతున్న మాటలు ఎటువంటియో, మనం కూడా అలాంటి పరిస్థితిలోనే బ్రతుకుతున్నాం ఫ్రెండ్స్. మనం చేసే సాయంలో కూడా తప్పును వెతికే వారి మధ్య బ్రతుకుతున్నాం. కనకపు సింహాసనమున శునకమును కూర్చోపెట్టకూడదు. తెలుసుకుని బ్రతకండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.